ఏమబ్బి అందరు ఎట్టున్నారు? నేనైతే బ్రహ్మాండంగా ఉన్నా. ఇది కల్తీ సిరీస్లో ఎనిమిదో వీడియో. ఈరోజు మనం Egg Dosa తినబోతున్నాం. ఆంధ్రాలో మనం ఎక్కడికైనా ఏ హోటల్కైనా దొరుకుతుంది Egg Dosa, పైన బండ్ల కాడ ఎక్కడైనా దొరికిద్ది. కానీ ఈ కర్ణాటక వచ్చాక ఒక్కసారి కూడా తినలేదు. వన్ ఇయర్ నుంచి ఎదుగుతాం, యాడ దొరకలే. కానీ ఈరోజు మాకు ఒక చోట తెలిసింది, అది ఎక్కడో పోయి చూసేద్దాం పదండి. బెంగళూరు ఉండేటోళ్ళు మీరు కూడా కామెంట్ చేయండి, మీకు ఎక్కడైనా Egg Dosa దొరికిందో.
ఇప్పుడే ఈ షాప్ కాడికి వచ్చినాం. చూడండి, ఆయన గుడ్డేసి పగలగొట్టేస్తున్నాడు, మొత్తము అంత స్ప్రెడ్ చేసినాడు, బాగానే బాగా చేస్తున్నాడు. ఇది కన్నడలో దీన్ని మొట్టే అంటారంట. ప్లేట్లోకి వేసి ఇచ్చినాడు. ఏందన్నా చట్నీ లేదంట, సాంబార్లో తినాల్సి వస్తుంది. ఏమోలే తినేద్దాం ఎట్లా గట్లా. తింటే టేస్ట్ అయితే బాగుంది.
చూసినారు కదా నేను తినింది మేకింగ్ ఎట్లుందో. మన ఆంధ్రాకి ఈ కర్ణాటకకి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ కొంచెం ఏవో స్పైస్లు వేసారు, వేరే వేరే స్పైస్లు. కానీ మన ఆంధ్రాలో అట్లా వేయము, ఉత్త గుడ్డు ఎర్రకారం అవి వేసి తింటాము. ఈడ కొంచెం వెరైటీ చేసినారు. టేస్ట్ అయితే బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. ఇంకా దీని ప్రైస్ అయితే యాభై రూపాయలు. సేమ్ మన ఆంధ్రాలో కూడా సేమ్ ఇంచుమించు ఇట్లే ఉంటుంది. వచ్చేసి మీరు ఏమన్నా కొంచెం ఇలాంటి వీడియోలు ఏమన్నా ట్రై చేయాలనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, మేము ట్రై చేస్తాము. అలాగే చూడండి అబ్బి, చాలా మంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బి, ఏమైంది, డబ్బులేం కాదుగా, ఫ్రీనేగా, చేయండి, ఏమైంది. సరే ఈ వీడియో కిందే పోయేస్తా.